బీసీలకు ఏం అన్యాయం జరిగితే నారా చంద్రబాబు నాయుడు బీసీల కోసం ప్రత్యేక చట్టం తెస్తానని చెబుతున్నాడని రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు ప్రశ్నించారు. ఆయన ఆత్మకూరులో బీసీ ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన ప్రజల్ని ఉద్దేశించి మాట్లాడారు. రాజ్యసభకి బీసీలను నలుగురిని పంపిన చరిత్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిదే అని ఆయన పేర్కొన్నారు. నెల్లూరులో అనిల్ కుమార్ యాదవ్ కు ఇరిగేషన్ శాఖ ఇచ్చిన ఘనత కూడా సీఎం జగన్దేనని ఆయన తెలిపారు. బీసీలకు నారా చంద్రబాబు నాయుడు కల్లబుల్లి మాటలు చెబుతున్నారని అన్నారు. ఈ ప్రలోభాలకు ఎవరూ లొంగవద్దని ఆయన పేర్కొన్నారు.
తెలుగుదేశం పార్టీలో ఎప్పుడు కూడా సరైనటువంటి న్యాయం జరగలేదు. ఇప్పుడు కొత్తగా వచ్చి నేను బీసీ రక్షణ చట్టం పెడతాను, బీసీలకు ఏం అన్యాయం జరిగితే బీసీ రక్షణ చట్టం చంద్రబాబు నాయుడు గారు తీసుకు రోజు వస్తున్నారు, ఇక్కడ కూడా వస్తున్నారు. ఏం చేస్తే ఏం అన్యాయం జరిగింది బీసీకి రక్షణ ఒక చట్టం తీసుకొస్తారు, నాకు అర్థం కావట్లేదు. కాబట్టి ఈరోజు నలుగురు బీసీలకి ఒక మత్స్యకారుడికి ఇచ్చారు, ఒక యాదవుడికి ఇచ్చారు, ఎదురుగా కూర్చున్నట్టు కుర్మ సామాజిక వర్గానికి చెందినటువంటి అన మన ఆర్ కృష్ణకి ఇచ్చారు, అదేవిధంగా పిలి పిరికి పల్లికి సంబంధించిన పిల్లి సుభాష్ చంద్రబోస్కి ఇచ్చారు, మోపిదేవి వెంకటరమణ గారికి ఇచ్చారు, మన బాబురావు అనేటువంటి ఒక ఎస్సీకి రాజ్యసభలో ఇంతవరకు ఎవరు ఇవ్వాల, బీసీలకి ఇవ్వలేదు, ఎస్సీలకి ఇవ్వలేదు. అంతకంటే సామాజిక న్యాయం ఏముంటుందని మనం కూడా ఆత్మ విమర్శ చేసుకోవాలా, ఆత్మ పరిశీలన చేసుకోవాలని చెప్పి కూడా మీ అమ్మ అందరిని కూడా ఈ సందర్భంగా నేను కోరుకుంటా ఉన్నాను. మేము మీరు అనుకుంటారు బిఎంఆర్కి ఏదో పారిశ్రామికవేత్త ఏదో ఆయనకేదో ఉందని చెప్పి ఇచ్చారని. కృష్ణ నన్ను అడగండి, మేము మండు టెండర్లో ప్రతిసారి పార్లమెంట్ జరిగేటప్పుడు జంతర్ మంతర్ దగ్గర పార్లమెంట్ ముందు ధర్నాలు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు విజయసాయి రెడ్డి యొక్క సహకారంతో మేమంతా కూడా ధర్నాలు చేస్తున్నాం. ఏది ఈ మంత్రిత్వ శాఖ కావాలా, కులగణన జరగాల, అదేవిధంగా బీసీలకి చట్టసభలో మేము పెట్టినటువంటి బిల్లు చట్టం కావాలని చెప్పి మేము ఎంతో పోరాటం చేస్తా ఉన్నాం. కాబట్టి నేను మనసా వాచ చెప్తున్నాను, ఇక్కడ ఉండేటువంటి ఎవరికైనా నెల్లూరు జిల్లాలో ఎప్పుడు కూడా నా వంతుగా నేను సహకారం అందిస్తాను, ప్రతి విషయంలో కూడా నేను సహకారం అందిస్తాను. నాకు కూడా ఆర్ కృష్ణ కానీ ఇతర బీసీ ఎంపీలు ఎంతోమంది ఉన్నారు. ఈరోజు ఎంతోమంది మన నెల్లూరు జిల్లాలో చేసి నెల్లూరు జిల్లాలో ఒక బీసీకి ఎవరన్నా మంత్రి ఇస్తారని ఊహించుకుంటామా? ఊహించుకోలేము. అటువంటిది అనిల్ కుమార్ యాదవ్ గారికి, అనిల్ కుమార్ ఒక పెద్ద శాఖ ఇరిగేషన్ శాఖనే మూడు సంవత్సరాలు ఇచ్చినటువంటి ఘనత అప్పుడు గౌతమ్ రెడ్డి గారు కూడా ఉన్నారు. అటువంటి ఘనత ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఎంపీగా జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడుకు పంపిస్తే ఏడు మంది ఎమ్మెల్యేలు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున గెలవబోతున్నారంటే ఒక బీసీ లేక పల్నాడులో ఆయన యొక్క సహకారం జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఏడు మంది ఎంపీలు పల్నాడులో గెలుస్తా ఎమ్మెల్యేలు గెలుస్తా ఉన్నారు. అదేవిధంగా ఏలూరులో మన కారుమూరి సునీల్ యాదవ్ గారికి కూడా ఇవ్వడం జరిగింది ఎంపీ పార్లమెంటుకి. కాబట్టి ఈరోజు మనం చూస్తా పోతే ఇప్పుడు ఉన్నాడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. వేమిరెడ్డి ప్రభాకర్ గారి ఘనత చూస్తే ఆయన చేసిన నిర్వాహకం చూస్తే ఒక ముస్లిం మైనారిటీ సోదరుడు, ముస్లిం మైనారిటీ సోదరుడు నెల్లూరు ఎమ్మెల్యే సీట్ ఇస్తే, అదేవిధంగా కందుకూరులో ఒక బీసీ సోదరుడికి ఎమ్మెల్యే సీట్ ఇస్తే, ఏడింట్లో రెండు ఇస్తే ఒక బీసీకి మైనారిటీకి వాళ్ళకి ఓట్లు రావు, వాళ్ళని పెట్టుకుంటే నాకు కొంప మనగతే నేను నిలబడనని చెప్పి ఎంపీగా పార్టీ మారి ఈరోజు తెలుగుదేశం పార్టీని పోటీ చేసినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఆదరిస్తారా మనం అంతా? ఈరోజు బీసీలకి, మైనార్టీ, ఎస్సీ ఎస్టీలకి పెద్దపీట వేస్తున్నటువంటి పరిపాలన భాగస్వామ్యం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మనమంతా కూడా పట్టం కట్టాలని మనం కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉందని మీకు తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి వాళ్ళకి బీసీలు, ఈ మైనారిటీలు, ఎస్సీ ఎస్టీలకి వాళ్ళు పైకి రావు. కానీ అదే జగన్ నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనారిటీ, నా బీసీ అనేటువంటి చెప్పుకున్నటువంటి ఆయనకి ధైర్యం ఇంకా ఏరే ముఖ్యమంత్రికి ఈ రోజు వరకు లేదు. చంద్రబాబు వస్తున్నాడు అనుమానండి అంటే వాళ్ళ వర్గాల వాళ్ళు అందరూ కూడా దూరం అవుతారు భయం. కాబట్టి ఈరోజు ప్రతి ఇంటికి మంచి జరిగి ఉంటేనే నన్ను ఆదరించండి, నా సేవలు మళ్ళీ మళ్ళీ మీరు అందుకోండి అని చెప్పినటువంటి ఘనత, ధైర్యం ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మనం చూస్తా ఉన్నాం ఈరోజు ఈరోజు మన బీసీలో కానీ బడుగు బలహీన వర్గాల్లో ఇంతమంది చదువుకొని ఇంజనీర్లుగా, డాక్టర్లుగా, పారిశ్రామికవేత్తలుగా ఏమంటే ఆ రోజు దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ పథకం అంతకుముందు ఎక్కడా లేదు భారతదేశంలోనే. దానివల్ల ఎంతోమంది ఆ ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా ఈరోజు బ్రహ్మాండంగా స్థిరపడినటువంటి పరిస్థితి ఆ రోజైతే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తండ్రికి మించిన తనయుడిగా ఈరోజు నాడు నేడు విద్యా వ్యవస్థ ద్వారా, ఇంగ్లీష్ మీడియం ద్వారా, డిజిటల్ ఎడ్యుకేషన్ ద్వారా, విదేశీ విద్య ద్వారా, వసతి దీవెన ద్వారా బ్రహ్మాండంగా ఉన్నటువంటి నిధులంతా కూడా ఎప్పుడు కూడా విద్య మీద, వైద్యం మీద ఖర్చు పెడితేనే ఆటోమేటిక్ ఈ బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి చెందుతారని చెప్పి, పేదరికం అనేది పెద్ద చదువులకు అడ్డం రాకూడదని చెప్పి ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ఇబ్బందులున్నా కూడా రాష్ట్రంలో ఆర్థిక వనరులు తక్కువైనా కూడా రాష్ట్రం విడిపోయిన తర్వాత ఈరోజు ఒక కార్యదీక్షాపరుడుగా, ఈరోజు ఒక సామాజిక తత్వవేత్తగా మనకి న్యాయం చేస్తున్నటువంటి వాస్తవాన్ని మనం అందరం కూడా గమనించాలని మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. కాబట్టి ఈరోజు ఇంకా చాలా చెప్పాలంటే పెద్దలు చాలా మంది మాట, నేను కూడా ఇప్పుడు ఇంకో బీసీ మీటింగ్ ఉంది నెల్లూరులో, నేను విజయసాయి రెడ్డి గారు ఆయన కూడా ఇక్కడ రావాల్సింది వస్తానన్నారు. కానీ ఎవరో ఒకరు అక్కడ లేకపోతే మన ముస్లిం మైనారిటీ సోదరులంతా కూడా, అంటే నూరు పాషా ముస్లిమ్స్ ఒక నాలుగు వేల మంది పెద్ద సభ జరుగుతా ఉన్నప్పుడు నెల్లూరులో పదకొండు గంటలు ఇది. అందుకే నేను తొందరగా మాట్లాడాలని పెద్ద రాజమోహన్ అన్నది సార్ని రిక్వెస్ట్ చేసుకుని నేను నన్ను మొదలు మాట్లాడించండి అని చెప్పి వారిని కోరడం, వారి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇంకో సందర్భంలో కూడా వస్తాను నేను. మన బీసీ సోదరులకి ఒకటే చెప్తున్నాను, బీసీలకే కాదు ఎస్సీ ఎస్టీ మైనార్టీ ఎవరికైనా కూడా నా పేరులోనే మస్తాన్ ఉంది కాబట్టి అందులో ఆత్మకూరులో మైనారిటీ సోదరులు ఎక్కువ చిన్న చెప్తాను. రాజశేఖర్ గారు ముఖ్యమంత్రికి ఉన్నప్పుడు నేను అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నాను.
ఆరు శాతం రిజర్వేషన్ ఇవ్వాలంటారు ముస్లిం సోదరులకి. చంద్రబాబు ఇదే చంద్రబాబు నాయుడు తన తొత్తును పెట్టి సుప్రీంకోర్టులో దానికి అడ్డంకులు క్రియేట్ చేసి యాభై శాతం దాటిపోతుంది కాబట్టి దీనికి ఇవ్వడానికి లేదు ముస్లిమ్స్ కంటే. అదే చంద్రబాబు నాయుడు గారు ఏంటి ఒకటే చేసినవాడు, నేనేం చేశాను, సుప్రీంకోర్టు కాదన్నాడు. కానీ యాభై శాతం లోపల తీసుకురావడానికి ఆరు శాతం నుంచి నాలుగు శాతానికి తగ్గించి రిజర్వేషన్ని దానికి ఒక సో దానికి ఒక మార్గం కనిపెట్టి ఈరోజు ముస్లిం మైనారిటీ సోదరులకి ప్రత్యేకంగా నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చినటువంటి ఘనత వైఎస్ రాజశేఖర్ గారిది. అయితే ఈరోజు డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా అదేవిధంగా అన్ని విధాల మన ముస్లిం మైనారిటీ సోదరులకి సీట్లు ఇవ్వడమే కాదు, మనసా వాచ ముస్లిం మైనారిటీ సోదరులకి బీసీ ఎస్టీ ఎస్ఎల్కి ఈరోజు ఉన్నత వర్గాల పేదలకు కానీ ఈ విద్య ద్వారా ఎంతో మేలు జరుగుతున్న విషయాన్ని మనం గమనించాలి. వీటన్నింటినీ గుర్తుపెట్టుకుని రాబోయే పదిహేను రోజులు రేపు మే పదమూడవ పదమూడవ తారీఖున జగనన్నకి ఏం కానుకిస్తాం, ఏం కానుకిస్తాం జగనన్న పదమూడవ తారీఖు ఏం మర్చిపోయినట్లు సీఎం చేయాలంటే రెండు రెండు గుర్తులు, ఒకటి కాదు, అంటే రెండు బటన్లు, ఒకటి ఎమ్మెల్యే బటను, ఒకటి ఎంపీ బటను. ఈ రెండు ఇంత ఐదు సంవత్సరాలు మనకి ఆహర్నిశలు జగన్మోహన్ రెడ్డి గారు మన వర్గాల కోసం ఎంతో సేవ చేశారు. అటువంటి సేవ చేసిన వారికి కానుకగా మళ్ళీ ఆయన సేవలు మనం ఈ వర్గాలు అందుకోవడానికి ఇక్కడ బటన్ నొక్కితే అక్కడ లైట్ ఎరగదు. అంటే ఇక్కడ విక్రమ్ కుమార్ రెడ్డి గారు అత్యధిక మెజార్టీతో ఎమ్మెల్యే గెలవాలా, విజయసాయి రెడ్డి గారు ఎంపీగా రావాలా, మన జిల్లాని అభివృద్ధి చేసుకోవాలంటే మనంతా కూడా భారీ మెజార్టీతో ఈ ఉదయగిరి కానీ ఆత్మకూరు కానీ ఏడు నియోజకవర్గాల్లో మనం మన అభ్యర్థులు గెలిపించుకొని మన అభ్యర్థులు అని మనం అందరం కూడా కాపాడుకోవాల్సిన అవసరం మన మీద ఉందని చెప్పి కూడా మీ అందరూ కూడా బీసీ సోదరుని సోదరి అందరూ కూడా ఇందాక మాట్లాడిన సంపూర్ణమ్మ అనాసందరపేట ఇంత బాగా ఎదిగిందంటే మహిళలకి ఈరోజు జగనన్న పాలనలో మహిళలకే మొత్తం రెండు లక్షల డెబ్బై ఆరు కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాలు వేస్తే డైరెక్ట్ బెనిఫిట్స్కి బ్యాంక్ ఖాతాలో మూడు లక్షలు నాలుగు లక్షలు. మొన్న నేను వినుకొండకి రీజనల్ కోఆర్డినేటర్ పెడితే ఒక ముస్లిం ఇంట్లో ఆరు మంది ఉంటే ఎనిమిది లక్షల ముప్పై ఆరు రూపాయలు పడిపోయి ఎనిమిది లక్షల ముప్పై ఆరు రూపాయలు గత నాలుగు సంవత్సరాలు పది నెలలు. అంటే నాకే ఆశ్చర్యం వేసింది. మేమే రెండు లక్షలు లక్ష పడి ఉంటుంది అనుకున్నాం. వాడు వచ్చి ఘనంగా స్టేజ్ మైక్ తీసుకొని మేము ఆరు మంది ముస్లిమ్స్ ఉన్నాం సార్, ఎనిమిది లక్షల ముప్పై వేలు పడ్డా సార్, వాళ్ళకి లక్ష రూపాయలు ఇంకా బ్యాంక్ బ్యాలెన్స్ ఉందంట వాడుకుంది పోంగ. అంటే అటువంటి పరిస్థితి ఈరోజు మన పేదవాళ్ళ చేతులు డబ్బు పెడితే, మహిళల చేతులు డబ్బు పెడితే ఆటోమేటిక్గా కుటుంబాలు పైకి వస్తాయి. ఎవరు అంటారు అది కట్టలేదు, ఇది కట్టలేదు, అది అయిపోయింది, ఇది అయిపోయింది అని. కానీ ఇది నిజమైనటువంటి అభివృద్ధి అంటే పేద వర్గాలకి వాళ్ళ చేతిలో డబ్బు పెడితే, వాళ్ళ బ్యాంకులో డబ్బులు వేస్తే వాళ్ళ కుటుంబ అభివృద్ధి కోసం వాళ్ళు ఎంతో కృషి చేస్తారు. కాబట్టి మహిళలు మీరు ఎక్కువ మీరు ముందుండి, ఎందువల్లంటే మొత్తం జగనన్నంతా ఇళ్ల స్థలాలు ఇస్తే మీ ముందు ఇచ్చారు, అదేవిధంగా బ్యాంకులో డబ్బు వేస్తే మహిళల ముందు ఇచ్చారు. అన్ని కార్యక్రమాలు చట్టాలు చట్టసభలో మీకు బీసీలకు యాభై పర్సెంట్ ఇస్తే దాంట్లో మళ్ళీ ఫిఫ్టీ పర్సెంట్ మీకే కాకుండా రెండు వేల ఇరవై తొమ్మిదిలో కొన్ని వందల మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు ఈ దేశంలో రాబోతుంది. ఎందుకంటే మనం మహిళా చట్టం బిల్లుని ప్రవేశపెట్టాం. జగనన్న దానికి పూర్తిగా ఆయన స్వ స్వేచ్ఛ తీసుకుని ప్రధానమంత్రితో కూడా మాట్లాడి మాకు కూడా గర్వంగా ఉంది. ఒకటి బై మూడో వంతు చట్టసభలో ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ రేపు రెండు వేల ఇరవై తొమ్మిది ఇరవై ఆరులో నియోజకవర్గాల పునర్విభజన జరుగుతాయి. ఎక్కువ ఇప్పుడు ఆంధ్రాలోనే నూట డెబ్బై ఐదు ఉంటే రెండు వందల యాభై వస్తాయి. కాబట్టి మన బీసీకి ఎస్సీ ఎస్టీలకి ఎక్కువ ప్రజాప్రతినిధి అయ్యేటటువంటి చట్టసభలో ఎంటర్ అయ్యేదానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు దాన్ని ప్రవేశపెట్టినటువంటి ఘనత కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ, దాని అనుకూలంగా నేను కూడా విజయసాయి రెడ్డి గారు మేము అందరం పార్లమెంట్లో రాజ్యసభలో మాట్లాడాం. కాబట్టి ఈరోజు మహిళలకి సాధికారత అంటూ జరిగిందంటే అది జగనన్న ప్రభుత్వం అని చెప్పి మన జగనన్నను మనం కాపాడుకోవాలని తెలియజేసుకుంటూ జై జగన్, జై జగన్, జై బీసీ, జై బీసీ.